అధ్యక్షులు గారు ఆ పక్కన ఉన్నారు, అటు పక్కన ఉన్నారు మీకు తెలుసు. వారు మిలిటరీలో పనిచేసి చిన్నప్పటి నుండి ఈ టెంపుల్ సేవ చేస్తూ సింగిల్ ట్రస్ట్గా ఈరోజు వరకు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే మరి ఇక్కడ ఆంజనేయ మందిరం కానీ ఈ మందిరాలు కానీ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ సమాజం వాళ్ళు పైసలు వేసుకొని, ఎండోమెంట్ వాళ్ళు కాదు, సమాజం వాళ్ళు పైసలు వేసుకొని కట్టడమే కాకుండా ఇదంతా కూడా రక్షించుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మరి విశ్వనాథ్ భాండేకర్ గారు ఈ యొక్క బహుసార క్షత్రియ సమాజం ఈ టెంపుల్ ఏరియాకు అధ్యక్షుడు. సోమ శాస్త్రజ్ఞ క్షత్రియ సమాజం పట్కార్ సమాజం ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ అనే కాకుండా ఒక న్యాయవాదిగా నేను డిగ్రీ చదివేటప్పుడు ఇక్కడ మేము శాఖ నడిపినాం. ఇక్కడ సెవెంటీ సెవెన్లో మాట చెప్తున్నాను. దురాదృష్టం ఏంటంటే కొందరు దొంగలు, వాళ్ళ అన్పళ్ళు కాదు, బుద్ధిజీవులు, ఈ ఎండోమెంట్ భూమి సర్వే నంబర్ ఏడు ఎనిమిది ఎండోమెంట్ భూమి ఎండోమెంట్ పేరు మీద ఉండదు. దాన్ని విచిత్రం ఏంటంటే మీరు నోట్ చేసుకున్నారు, దీంట్లో డబ్ల్యూపి నంబర్ ఒక్క వెయ్యి డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండవది డబ్ల్యూపి నంబర్ ఒక్క వెయ్యి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఈ రెండు కేసులు కూడా మన మహబూబ్నగర్ జిల్లాకు కానీ ఈ భూములకు కానీ సంబంధించినవి కాదు. దీని కాపీలు కూడా మా దగ్గర ఉన్నాయి, ఆన్లైన్లో మనం కాపీలు కూడా ఇస్తాం. వేరే కేసులు తీసుకొని వచ్చి ఆ నంబర్ మెన్షన్ చేసి ఇక్కడ పట్ట మార్చుకున్నారా? దేవాలయం భూమి వాళ్ళ పేరు మీద మార్చుకొని ఇక దీన్ని కబ్జా చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద మీకు తెలుసు, ఇంతకుముందు ఇక్కడ దాదాపు వంద రోజులు పోరాటం చేసినారు. చేసిన తర్వాత పారిపోయారు అందరు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను ఈరోజు అడుగుతున్నా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పండుకున్నదా? ఫేక్ డబ్ల్యూపీ నంబర్లు పెట్టి ఆర్ఓఆర్ ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళ మీద, పట్టాలు ఇంప్లిమెంట్ చేసిన మీద యాక్షన్ తీసుకోవడానికి ఎండోమెంట్ వాళ్ళు ఎందుకు పిటిషన్ ఫైల్ చేయలేదు? సింగిల్ ట్రస్ట్గా పతంగే గారు ఎన్నిసార్లు రిప్రజెంట్ చేసినా ఎండోమెంట్ వాళ్ళు ఊలుకోలేదు, పలుకులేదు. ఎండోమెంట్ భూమి అని తెలిసి కూడా ఈరోజు క్యాన్సలేషన్కి ఎందుకు ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ పెట్టి ఇంప్లిమెంట్ అయింది కదా, మరి మీరు ఎందుకు కేసు చేయలే?
కాబట్టి ఎండోమెంట్ వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అసలు ఎండోమెంట్ వాళ్ళే కుమ్ముక్కవుతున్నారు దీంట్లో. బాధ్యత డాక్యుమెంట్ అండి. మేము ఇంకోటి మీరు ఆశ్చర్యపోతాం, తేదీ ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదులో తహసీల్దార్ రిపోర్ట్ ఇచ్చారు, ఇది వాస్తవం ఎండోమెంట్ భూమి. ఇంకో విచిత్రం ఏంటంటే తేదీ ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు మండల సర్వేరు గిర్దావర్ నివేదిక ఏమని ఇచ్చింది చూడండి ఒకసారి, లాస్ట్ చదువుతాను నేను. సర్వే నంబర్ ఎనిమిదిలో శ్రీ అంబాభవాని దేవాలయం మరియు సంతోషిమాత దేవాలయం ఉన్నవి. వెంకటేశ్వర టాకీస్ పార్కింగ్ స్థలం కూడా ఇట్టి సర్వే నంబర్లోనే ఉంది. ఖాళీ భూమి కూడా ఉన్నది. అలాగే అర్జీదారుల అర్జీ మేరకు మరియు వారి సమర్పించిన గౌరవ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం యొక్క డబ్ల్యూపీ నంబర్ ఒక వెయ్యి ఇరవై తొమ్మిది రెండు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, రెండవది డబ్ల్యూపీ నంబర్ ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిల ఆన్లైన్ నిజపత్రాలను కూడా సమర్పించినారు. ఇటు డబ్ల్యూపీ నంబర్లకు మహబూబ్నగర్ గ్రామ శివారులో సర్వే నంబరు ఏడు ఎనిమిదిలకు ఎలాంటి సంబంధం లేదు. కావున ఉన్న వాస్తవములను తమరికి తదుపరి చర్య నిమిత్తము నివేదించడం జరిగినది. ఎవరిచ్చారు? ఇది గిర్దావర్ గారు బాజాప్తా తహసీల్దార్ ఇచ్చింది. ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లుండో చూడండి. వాళ్ళు వేసిన కేసులనేమో పాపం సింగిల్ టెస్ట్ పోరాడుతున్నారు. ఎందుకంటే సింగిల్ గట్టిగా పోరాడతాడు కాబట్టి ఇంకోని పెడితే ఏమవుతుంది, దినాంక తినొచ్చు. నేను అడుగుతున్న అంబాభవాని మాత జోలికి వచ్చిన వాళ్ళంతా నాశనం అయిపోయినరు. కొందరు ఓడిపోయినరు, కొందరు చచ్చిపోయినరు. నేను మనవి చేస్తున్నా, ఇప్పటికైనా అంబాభవాని మాత జోలికి వస్తే బిడ్డ సంగతి తేల్చేస్తాం. వేలాది మంది మొత్తం స్టేట్ నుండి దిగి మీ ఆఫీసులను ఘెరావు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇక్కడ కులం కాకుండా అన్ని కులాల వాళ్ళు అమ్మకు భక్తులు ఉన్నారు. మొత్తం కుల సంఘాలను దింపుతాం, అన్ని రాజకీయ పార్టీలను దింపుతాం, అమ్మ భూమిని రక్షిస్తాం అమ్మ కోసం. అరే మేము అయోధ్యకు పోయి జైల్లో గడిపొచ్చాం, అయోధ్య రాముని భూమి రక్షించడానికి. దీనికోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మూర్ఖులు ఉండరు, దొంగ సర్టిఫికేట్ సపోర్ట్ చేసిన వాళ్ళు కొందరు అడ్వకేట్లు కూడా సపోర్ట్ చేస్తున్నారు. దుర్ దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మా అధ్యక్షులు చెప్పినట్లుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే ఏదైతే కొత్త డ్రెస్ చేస్తే దాన్ని వెంటనే విత్డ్రా చేసుకునాలి. దాని విషయంలో ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరూ కూడా కలవడం జరుగుతున్నది. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుంటాం. మరో ఉద్యమం మరో ఉద్యమం స్టార్ట్ అయితే ధ్యాస పెట్టుకోండి. అయోధ్యలో జరిగిన ఉద్యమం ఇలా అంబమా అంబాభవాని మాత ఉద్యమం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. వెంటనే కళ్ళు తెరిచి డిప్యూటీ కమిషనర్ గారు, కమిషనర్ గారు, మినిస్టర్ గారు వెంటనే వాళ్ళ పేరు మీద ఇల్లీగల్గా చేసిన పట్టని క్యాన్సిల్ చేసి ఆ దొంగలపై ఫోర్జరీ కేసు కేసు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.